హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో చల్ల పునుగులు. మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు అరే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ ఏం చేయాలని ఆలోచించకుండా కప్పు గోధుమ పిండి ఉంటే చాలు, టక్కున 10 నిమిషాల్లో రెసిపీ రెడీ అయిపోద్ది. పిల్లలు కమ్మగా లొట్టలేసుకుంటూ తినేస్తారు. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థమవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి చల్ల పునుగులు వేసేద్దాం, తినేద్దాం. ఇప్పుడు బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు బియ్యపిండి, పావు కప్పు ఉప్మా రవ్వ, ఒక 3 పచ్చిమిర్చి సన్నగా తరిగినవి,
1 టేబుల్ స్పూన్ జీలకర్ర,
పావు టేబుల్ స్పూను వంట సోడా, రుచికి తగినంత సాల్ట్, ఒక కప్పు పుల్లటి పెరుగు. ఒకవేళ పుల్లటి పెరుగు లేకపోతే మామూలు పెరుగు అయినా తీసుకోండి. ఒక అరకప్పు వాటర్. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. మనం ఉప్మా రవ్వ వేసాం కాబట్టి ఇంకో అరకప్పు వాటర్ పడతాయండి. వాటర్ వేసుకుందాం. మనకి ఈ కన్సిస్టెన్సీ అయితే పునుగులకి సరిపోతుందండి. చూశారు కదా. ఇప్పుడు ఈ పిండిని పక్క పెట్టేసి ఒక అరగంట పాటు మనం ఈ అరగంట లోపు మన పునుగులకి మంచి చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మన పల్లీ చట్నీకి ఒక కప్పు పల్లీలు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ మెల్లిగా మన పల్లీలను అయితే చక్కగా వేపుకుందాం. పల్లీలు సరిగ్గా వేగకపోతే చట్నీ పచ్చివాసన వస్తుందండి, తినటానికి అంత రుచిగా ఉండదు. అందుకు కాబట్టి కొద్దిగా లేట్ అయినా పర్లేదు, ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ చక్కగా వేపుకుందాం. పల్లీలు వేగాయండి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు పాన్లో ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఒక 4 పచ్చిమిర్చిని వేపుకుందాం. మిరపకాయలు అయితే వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక రెబ్బ కరివేపాకు, ఇప్పుడు ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందాం. పల్లీలు పచ్చిమిర్చి అయితే చల్లారిపోయినాయండి. నేనైతే డైరెక్ట్గా వేస్తున్నాను, పొట్టు తీయట్లేదు. ఎందుకంటే మా ఉన్న మినరల్స్ అన్నీ పొట్టులోనే ఉంటాయి పల్లీలకి, అందుకు కాబట్టి మీకు నచ్చకపోతే తీసేసుకోండి. రండి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని రుచికి సరిపడినంత సాల్ట్. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మరీ మెత్తగా కాకుండా లైట్ బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీరా, ఒక 2 ఎండుమిర్చి ముక్కలు, ఒక 4 కరివేపాకు రెబ్బలు. పోపు వేగిందండి. ఇప్పుడు చట్నీలు వేసుకుందాం. అరగంట అయిపోయిందండి. మనకు పిండి అయితే కనుక పునుగులకు రెడీ అయింది. మీ దగ్గర కనుక పులిసిన పెరుగు లేకపోతే ఫ్రెష్ పెరుగు కనుక వాడితే ఇంకొక అరగంట గంట అదనంగా నానబెట్టుకోండి. అప్పుడు పునుగులు చక్కగా వస్తాయి. రండి పునుగులు వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. మనం పునుగులు వేసుకునేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ కూడా మీడియంగానే వేడి చేసుకోవాలి. మరీ బాగా వేడైతే కనుక పునుగులు కలర్ మారిపోతాయి, లోపల ఉడకదు. ఇప్పుడు మనకు ఆయిల్ రెడీగా ఉంది. రండి పునుగులు వేసుకుందాం. ఇప్పుడు చెయ్యి కొద్దిగా తడి చేసుకొని పునుగులు వేసుకుందాం. మీరు టైం సేవ్ అవ్వటానికి హోటల్లో ఏం చేస్తారంటే 2 సార్లుగా వేసి వాటిని ఒకసారి ఫ్రై చేస్తారు. అలాగే ఇప్పుడు నేను కూడా చేస్తున్నాను. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయిపోయింది కదా, మనం పునుగులేసి వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. మనకు ఎక్కువ క్వాంటిటీ వచ్చింది ఇలా వేసుకుంటే మనకు టైం కూడా సేవ్ అవుద్ది. మామూలుగా అయితే మీరు ఇళ్ళల్లో అయితే ఇలా వేసేసి వీటిని ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ రెండోసారి కాల్చుకుంటారు. మీకు హోటల్ స్టైల్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ మిగిలిన పిండిని కూడా వేసేసుకుందాం. ఇలా మీడియం హీట్లో ఆయిల్ ఉంటేనే పునుగులు అన్నటివి చక్కగా వస్తాయి. మీరు కంగారు కంగారుగా బాగా ఆయిల్ హీట్ చేస్తే మీకు పునుగులు అన్నవి కరెక్ట్గా రావు. చూసారా, చిట్టి మైసూరు బోండల్లాగా ఉన్నాయి. వీటిని కూడా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా వేసి పక్కన ఉంచుకున్న ఈ పునుగులు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ పునుగులు మొత్తాన్ని ఇలా మధ్య మధ్యలో కిందికి పైకి టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారా, మన పునుగులు అయితే మంచి కలర్ వచ్చింది, బంగారు వర్ణంలో మెరిసిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం.
చూస్తున్నారుగా, నేను తీసుకున్న క్వాంటిటీకి ఇద్దరు మనుషులకు సరిపడేంత పునుగులు వచ్చాయి. అబ్బా, రండి టేస్ట్ చేద్దాం. ఏందన్నయ్య నెక్కంత తడిచిపోయింది అనుకుంటారా? ఈ ఆవిరికి, ఈ ఎండకి, ఈ రెసిపీ చేసేసరికి ఇలాగ అయిందమ్మా. మళ్ళీ రెడీ అవటానికి నేను మళ్ళీ ఉదయానికి నాకు టిఫిన్ రెడీ చేసుకోవాలి, ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. పిల్లలు అడిగారు నాన్న ఏదైనా స్నాక్ చేయమని. సరే వాళ్ళ కోసమని చేశాను, ఎలాగూ చేశాను కదా అని మీకు ఇదే వీడియోని పోస్ట్ చేస్తున్నాను. దయచేసి ఇంకోలాగా మాత్రం అర్థం చేసుకోబాకండి. నేను రోజుకు 19 గంటలు వర్క్ చేస్తానండి. అర్లీ మార్నింగ్ 3ంటికి లేస్తే నాకు 11 అవుతుంది ఈవినింగ్, అంటే మిడ్ నైట్. అప్పుడు దాకా నాకు ఏదో ఒక వర్క్ ఉండనే ఉంటుందమ్మా. నాకు వర్కర్లు ఎవరు లేరు, నేనే చేసుకోవాలి. ఇదండి నా పరిస్థితి. గిన్నెలు కడిగే అమ్మాయి రాకపోతే నేనే ఆ గిన్నెలు కూడా కడుక్కోవాలి. మా ఆవిడేమో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. ఆవిడకి యాక్సిడెంట్లో ఒక కాలు ఒక చెయ్యి ఫ్రాక్చర్ అయింది, ఏమీ చేయలేదు, ఆ ఫోన్ పట్టుకొని వీడియో తీయటం తప్ప. ఇదండి నా పరిస్థితి. దయచేసి అర్థం చేసుకోండి. నీట్గా లేదు లేకపోతే ఇంకోటి అని, నేను నీట్గానే ఉన్నాను, కాకపోతే ఈ ఆవిరికి ఇలాగుంది నా అవతారం. Thank you అండి, అర్థం చేసుకుంటారు కదా. ఎంత ఎమ్మీగా ఉన్నాయో. చట్నీ కూడా రెడీగా ఉంది, టేస్ట్ చేసేద్దాం. నిజంగానే అసలు అద్భుతంగా ఉన్నాయండి. నోట్లో వేసుకుంటే పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, అసలు తింటుంటే నోటి కమ్మగా అలా జారిపోతున్నాయి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఈసారి వచ్చేటప్పుడు నీట్గా రెడీ అయ్యి పౌడర్ గివడరు స్ప్రే అన్నీ వేసుకొని వస్తాను. బాయ్.